నమస్తే తెలంగాణ ప్రజలకు. ప్రస్తుతం వచ్చేసి మనం దేవరకద్ర నియోజకవర్గమైనటువంటి భూత్పూర్ మండల్ చేర్పల్లి గ్రామ పంచాయతీలో ఉన్నాం. ఇక్కడ చూసుకుంటే కాంగ్రెస్ పార్టీ కోసం కష్టపడ్డటువంటి సీనియర్ నాయకులు చల్లా బాలవర్ధన్ రెడ్డి గారు ఉన్నారు. మొత్తం మీద చూసుకుంటే అసెంబ్లీ ఎలక్షన్లో ఇక్కడ దేవరకద్ర నియోజకవర్గం అనేది తప్పు నియోజకవర్గం, బీఆర్ఎస్ కంచుకోట, బీఆర్ఎస్ కంచుకోట అయినా కూడా సీనియర్ కాంగ్రెస్ నాయకులుగా కార్యకర్తలను చైతన్యం చైతన్యవంతం చేసి కాంగ్రెస్ పార్టీ మెజార్టీ రావడానికి, జిఎంఆర్ని గెలిపించడానికి ఎంతో కృషి చేసినటువంటి ఈ చేర్పల్లి గ్రామ పంచాయతీ నుంచి కానీ ఈ మండల వైజ్ నుంచి కానీ కష్టపడ్డటువంటి వ్యక్తి తన పాత్ర కూడా ఉంది. ఇక్కడ గ్రామ బాలవర్ధన్ రెడ్డి గారు ఉన్నారు, వాటి అడిగి తెలుసుకుందాం. గత ప్రభుత్వం పది సంవత్సరాలు పరిపాలన చేసింది. ఇక్కడ ఉన్నటువంటి గ్రామ పంచాయతీలో కానీ మన ఏమో పనులు చేసిందా, ఎట్లా ఉంది తేడా పది సంవత్సరాల బీఆర్ఎస్ గవర్నమెంట్కి ఇప్పుడు ఉన్నటువంటి తొమ్మిది నెలల కాంగ్రెస్ గవర్నమెంట్కి ఏమైనా తేడా ఉందా? ఇంకా ఈ ఊరు డెవలప్మెంట్ విషయాల గురించి కానీ జిఎంఆర్ గురించి కానీ కొన్ని విషయాలు అయితే బాలవర్ధన్ రెడ్డి గారు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే అన్న.
నమస్కారం.
నా మీ రాజకీయ ప్రస్థానం ఎక్కడి నుంచి కొనసాగిందన్న, ఎక్కడ ఎలా వచ్చింది మీ రాజకీయం?
మా తండ్రి గారు నాగిరెడ్డి అని కాంగ్రెస్ పార్టీలో అరవై తొమ్మిది నుంచి పంతొమ్మిది వందల అరవై తొమ్మిది నుంచి పనిచేస్తున్నాడు. ఆ పార్టీ ప్రెసిడెంట్గా, మండల ప్రెసిడెంట్గా రెండు టర్ములు అంటే పది సంవత్సరాలు చేసిండు. ఆ తర్వాత డిస్ డిస్టిక్ వైస్ ప్రెసిడెంట్ కూడా పది సంవత్సరాలు చేసిండు. గ్రామానికి త్రీ టైమ్స్ సర్పంచ్గా చేసిండు, అస్నాపూర్, షేర్పల్లి రెండు విలేజ్లకు. ఇంకా అదేవిధంగా మా తండ్రితో పాటుగా నేను అదేవిధంగా పార్టీకి పనిచేసుకుంటూ నేను కూడా దాదాపు ముప్పై సంవత్సరాలు అయితే పార్టీకి పనిచేయబట్టి పులివీరన్న గారి ఆయాం నుంచి, మల్లికార్జున సార్ గారి ఆయాం నుంచి నేను పార్టీకి పనిచేస్తున్నా.
సార్, ఈ పది సంవత్సరాలు బీఆర్ఎస్ గవర్నమెంట్ అయితే పరిపాలన ఉంది. ఇప్పుడు మీ గవర్నమెంట్ వచ్చి తొమ్మిది నెలలు అవుతుంది, ఏమన్నా తేడా కనిపిస్తుందా?
ఏంటంటే టీఆర్ఎస్ గవర్నమెంట్లో రైతు బంధు తప్ప ఇక రైతులకు రాజశేఖర రెడ్డి గారి గవర్నమెంట్ ఉన్నప్పుడు, రాజశేఖర రెడ్డి గారి గవర్నమెంట్ ఉన్నప్పుడు రైతులకు ఇచ్చే సబ్సిడీ స్ప్రింక్లర్స్ కానీ, డ్రిప్పు కానీ, ఒక ట్రాక్టరు పనిముట్లు ఏమైనా సబ్సిడీలు ఇవన్నీ ఏవీ లేవు. రైతులకు మేలు జరగాల్సినవి. ఇక అదే రైతు బంధు అని ఎకరకు ఐదు వేల రూపాయలు ఇవ్వడం తప్ప, హౌసింగ్ బోర్డు గత గవర్నమెంట్లలో కూడా డెబ్బై వేలు లక్ష రూపాయలు ఇల్లు హౌసింగ్ ఇల్లు కట్టుకుంటే గవర్నమెంట్కి వెళ్ళి ఆర్థిక సాయం అందేది. ఈ పది సంవత్సరాల్లో మా గ్రామంలో ఏ ఒక్క లబ్ధిదారుడు లబ్ధి చెందలేదు. డబుల్ బెడ్రూమ్లని ఒక గవర్నమెంట్ స్థలాల్లో ఊర్లలోనే కట్టించారు. మా ఊరికైతే ఎలాంటి లబ్ధి చేకూరలేదు. డెవలప్మెంట్ మామూలుగా స్కీమ్స్ను బట్టి సీసీ రోడ్లు అవి కొన్ని జరిగినవి.
ఓకే సార్, మొత్తంగా చూసుకుంటే ఇప్పుడు జిఎంఆర్ని గెలిపించడానికి మీ పాత్ర ఎలాంటిది ఈ గ్రామ పంచాయతీ నుంచి కానీ ఈ చూసుకుంటే?
ఇక్కడ ఇక మా తండ్రికి తర్వాత నేను అదే విధంగా కొనసాగుతుండే కాబట్టి పక్క విలేజ్లలో కూడా నాకు కొద్దిగా పరిచయాలు, నాకు అస్నాపూర్ కానీ పోతులమడ కానీ షేర్పల్లి కానీ ఆ పరిచయాలలో కూడా మోటివేషన్ అందరితో ఇప్పుడు ఈ రోజుల్లో అదే పరిచయాల వల్లనే మేము మళ్ళీ మేము గట్టిగా ప్రయత్నం చేయడం వల్లనే ఇలా అన్నగారిని గెలిపించుకోగలిగినాం. కార్యక్రమాలు ఈరోజు రైతు రుణమాఫీ చేసిండ్రు. కొన్ని టెక్నికల్ ప్రాబ్లమ్స్ వల్ల కొంతమంది కాలేదు. అవి ముప్పై తారీఖు తర్వాత వెరిఫికేషన్ చేసి అవి కూడా క్లియర్ అయితే ప్రతి ఒక్కరికి రెండు లక్షల లోపల రుణమాఫీ జరుగుతుంది. చాలామంది ఇది నా విలేజ్ చాలా చిన్న గ్రామము. ఈ గ్రామం నుంచి మీద ఫార్టీ మెంబర్ పైన ఏ ఒకటేసారి ఒకటే విడతల లబ్ధి చెందిన రైతులు ఉన్నారు. బాగా చాలా సంతోషపడుతున్నారు.
సార్ ఇంకోటి, ఈ మీరు ఆరు గ్యారెంటీలు ఇచ్చారు కదా, ఈ రుణమాఫీ దాంట్లోనూ భాగంగా అమలు అవుతుంది. ఇంకా మిగతా పథకాలు కూడా ఉన్నాయి కదా సార్, ఆ పథకాలు అమలు అవుతున్నాయా మీ గ్రామ పంచాయతీలో?
పథకాలు బస్సు ఫ్రీ బస్సు నడుస్తూనే ఉంది. ఇది సిలిండర్ గ్యాస్ సిలిండర్ ఐదు వందల రూపాయలు నడుస్తుంది.
ఓకే.
ఇక ఇప్పుడు నెక్స్ట్ గృహ
గృహజ్యోతి.
గృహజ్యోతి స్టార్ట్ అవుతుంది అని చెప్పి ఈ మధ్యనే అన్నగారిని ఎమ్మెల్యే గారిని కలిస్తే పది పదిహేను రోజులు అది కూడా స్టార్ట్ అవుతుంది. మన కాన్స్టిట్యున్సీకి మూడు వేల ఐదు వందలు అన్నప్పుడు మన మా విలేజ్కి ఒక ఇరవై ఇళ్ళ వరకు ఇస్తా అని చెప్పిండ్రు. దానికి మాకు అవి అయిందంటే ఒక ప్రాసెస్ ఒకటి ఒకటిగా నిదానంగా అవుతున్నాయి కాబట్టి కొద్దిగా టైం తీసుకుంటున్నారు. అవుతున్నాయి, మాకు సంతోషంగానే ఉన్నాము, ప్రజలైతే సంతోషంగానే ఉన్నారు.
అన్న ఇప్పుడు మీ ఊరికి చూసుకుంటే ఈ దేవరకద్ర నియోజకవర్గానికి మీ ఊరు చేరుపల్లి దగ్గర, ఇక్కడ భూత్పూర్ భూత్పూర్కి దగ్గర. ఇంకోటి మీ ఎమ్మెల్యే గత మాజీ ఎమ్మెల్యే కూడా ఆల వెంకటేశ్వర రెడ్డి పక్క ఊరే కాబట్టి పక్క ఊరు ఈ అన్ని నియోజ అన్ని సర్వేలు కూడా ఆల వెంకటేశ్వర రెడ్డి గెలుస్తారు అనే ఒక సర్వే కూడా వచ్చింది.
పక్క ఊరు
అయినా కూడా మీరు మొండి పట్టుదలతో కష్టపడి జిఎంఆర్ని గెలిపించుకోవడంలో మీరు ఎట్లా కష్టపడ్డారు? ఏమైనా సమస్యలు వచ్చినాయి? ఎట్లా ఈ ఈ సమస్యలను ఎట్లా ఎదుర్కొన్నారు?
సమస్య అంటే ఆ పది సంవత్సరాల్లో జరిగిన కొన్ని సమస్యలు, లోకల్ ప్రతి గ్రామంలో జరుగుతున్న కొంత కింది స్థాయి నాయకుల వల్ల కొంత ఇబ్బందుల నుంచి మేము మోటివేషన్ చేసుకున్నాము. ఆ సందర్భాలను అవకాశంగా తీర్చుకొని మేము కష్టపడి మేము ఆ విధంగా కాకుండా మేము చూస్తామని చెప్పి ప్రజలకు మాట ఇచ్చి అన్నగారికి ఓట్ బ్యాంకు పెంచే ప్రయత్నాలు చాలా గట్టిగా ప్రయత్నం చేసినాం కాబట్టి మా జిఎంఆర్ గారిని అన్నగారిని గెలిపించుకోగలిగినాము. అన్న కూడా ప్రతి దానికి స్పందిస్తున్నాడు. మేము ఏ టైంలో ఫోన్ చేసినా అన్న ఇది ఉంది అంటే నువ్వు అక్కడికి వెళ్ళిపో, నేను ఫోన్ చేస్తున్నాను అని చెప్పి మేము పోయే లోపల ఫోన్ చేసి ఆ ప్రాబ్లం సాల్వ్ చేస్తున్నాడు. బాగానే ఉంది ఇప్పటికైతే.
అన్న ఇప్పుడు మొత్తంగా చూసుకుంటే ఈ గ్రామ పంచాయతీలకు ఏమన్నా అర్జెంటు ఫండ్ ఏమైనా అవసరం ఉన్నా, ఏమన్నా రోడ్లు కానీ ఇంకేమన్నా డ్రైనేజ్ ఏ ఏ అవసరం ఉన్నా కూడా ఏమన్నా బడ్జెట్ తొందర శాంక్షన్ అయ్యి తొందర పనులు చేపిస్తున్నారా?
అర్జెంట్ ఏమైనా రోడ్లు కానీ ఏమైనా వాటర్ ప్రాబ్లం ఉన్నా కూడా
చేపిస్తున్నాడు.
ఉమ్.
ఇప్పుడు స్కూల్ అమ్మబడి అని చెప్పని స్కూళ్ళకు బాత్రూమ్లు, వాటర్ ట్యాంకు, సంపు అవన్నీ కార్యక్రమాలు కూడా మొన్ననే మా గ్రామానికి ఆరు లక్షల అమౌంట్ శాంక్షన్ అయితే మొత్తం పాతది ఎప్పుడు జైపాల్ రెడ్డి ఎంపీ గారు ఉన్నప్పుడు, అంటే నేను చిన్న వయసులో ఒక బిల్డింగు అది కురిసే స్టేజ్కి వచ్చిండే, దాన్ని అంతా రిపేర్ చేయించి తర్వాత కట్టిన బిల్డింగ్ కానీ కరెంటు వసతి అన్ని వసతులు చేయాలని చెప్పని ఆ కార్యక్రమం కూడా కంప్లీట్ అయ్యింది, చేపిస్తున్నాము.
ఉమ్. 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 ఇంకొకటి, మీ ఎమ్మెల్యే డిసిసిగా ఉన్నారు, జిల్లా డిసిసిగా అధ్యక్షులుగా ఉన్నారు. మీరు ఉండి కూడా ఏడు నియోజకవర్గాలు తిరిగి గెలిపించుకున్నాడు, ఏడు నియోజకవర్గాల ఎమ్మెల్యేలను కూడా గెలిపించుకున్నాడు. మీరు ఎట్లా చూస్తారు అది గెలుపుని ఎట్లా చూస్తారు?
ఆయన పెద్ద బాధ్యతని వహిస్తున్నాడు. ఒక జిల్లా అధ్యక్షుడిగా బాధ్యత వహించుకుంటూ నువ్వు ఏ గ్రామం రోజు కూడా ఏదో గ్రామంలో కార్యక్రమము, కార్యకర్తలను కలవడము, ఎక్కడ అసెంబ్లీ జరిగిన నాలుగు రోజులు తప్పితే ఎప్పుడు అందుబాటులోనే ఇంటి దగ్గర, లేదంటే డీసీసీ ఆఫీస్కి వచ్చి డీసీసీ ఆఫీస్ నేను పలానా టైం నేను ఉంటున్నా, నువ్వు కలవాలంటే అక్కడికి రాండి అంటే ఆయన ఏ ఊర్లో ఉన్నా ఎమర్జెన్సీ నేను ఇప్పుడు కలవాలంటే కూడా ఆడికి పిలుచుకుని రాండి, నేను ఈ టైం వరకు ఉంటా చూడు, నీకు వీలైతే ఇంటికి దగ్గర రాండి అని చెప్పి పిలుచుకుంటున్నాడు. ఫోన్ మాట్లాడంటే ఫోన్లోనే మాట్లాడి సాల్వ్ చేస్తున్నాడు. అన్నగారి గురించి ఇబ్బంది ఏం లేదు. చాలా బాధ్యత డి డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ కూడా బాగా బాధ్యత ఈ ఎమ్మెల్యేగా ఈ బాధ్యతలు మరి చేసుకుంటూ కాన్స్టిట్యూన్సీ చూసుకుంటూ అధ్యక్ష బాధ్యతలు కూడా కరెక్ట్గా నిర్వహిస్తున్నాడు.
ఇక్కడ బీఆర్ఎస్ అనేది ఒక కంచుకోటగా ఉండేది. ఎందుకంటే బీఆర్ఎస్ భారీ మెజార్టీ తోటి రెండు రెండు సార్లు కూడా గెలిచినటువంటి దాఖలాలు ఉన్నాయి. అయినా కూడా కార్యకర్తలు ఎంతో కష్టపడి ఇక్కడ కాంగ్రెస్ గౌరవ కాంగ్రెస్ ఎమ్మెల్యేని అయితే గెలిపించడం జరిగింది. ఇప్పుడు కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో కష్టపడేటువంటి కార్యకర్తలకు ఈ లోకల్ బాడీ ఎలక్షన్లో ప్రాధాన్యత దక్కుతుందా?
ఖచ్చితంగా అన్న మాట ఇచ్చిండు. కార్యకర్తలు మీరు కష్టపడుతారు, మీకు అవకాశాలు ఉంది వస్తే మీ కొరకు కూడా నేను కష్టపడతా, మిమ్మల్ని కూడా లోకల్ బాడీలలో మిమ్మల్ని కూడా గెలిపిస్తా, నా బాధ్యత అని చెప్పని కూడా కార్యకర్తలకు మాట ఇచ్చిండు. అదేవిధంగా ప్రయత్నాలు జరుగుతున్నాయి.
అన్న, ఇప్పుడు మీ ఎమ్మెల్యే జిఎంఆర్ గురించి మీ మాటలో చెప్పాలంటే ఏం చెప్తారు?
చాలా మంచి వ్యక్తి, ఏ దానికైనా ప్రతి కార్యకర్తకు రెస్పాన్స్ అవుతాడు. ఇంకా గత కాలంలో ఉన్న కొన్ని అప్పుడు రాజకీయాలు వేరు, ఊర్లో ఒకరు ఇద్దరు లీడర్లు పోతేనే పని అయ్యేది. ఇప్పుడు నువ్వు ఎవరు పోయి నేను పలానా ఊరు పలానా వచ్చినా నేను ఆయన లేడు, పలానా మనిషి లేడు, మాకు ఇది పని ఉంది అని అంటే చలో అని చెప్పి అప్పటికప్పుడు ఫోన్ చేసి మాట్లాడతాడు, పని చేస్తాడు.
మాకు ఆయన పది సంవత్సరాల నుంచి ప్రజాసేవ కొరకు వచ్చినప్పటికెళ్ళి మాకు పరిచయము.
ఉమ్.
అప్పటికెళ్ళి కూడా మేము చూస్తున్నాం. ఆయన ఇలా బీఫామ్ వచ్చి ఆయన ఎమ్మెల్యేకి నిలబడి అని కాదు, మేము గత పదేళ్ళ నుంచి కూడా ఆయన మనస్తత్వం ఏంది, ఆయన ఏ విధంగా మనకు రెస్పాండ్ అయిన అనేది పది సంవత్సరాలు చూస్తున్నాం. కాబట్టి నాకు తెలిసి ప్రతి కార్యకర్త, ప్రతి ఊరులో ఉండే నాయకుడు ఇతను గెలిపించుకోవాలనే కష్టపడే ఈరోజు ఆయనను గెలిపించుకున్నారు. నేను ఒక్కనే కాదు, ప్రతి గ్రామ కార్యకర్త కూడా ఆయన పది సంవత్సరాలు చూసిన వ్యక్తులే కాబట్టి ఈరోజు కొత్త వాళ్ళు ఎవరు పనిచేయలేదు, అందరు పాతోలే, ఇరవై ముప్పై ఏళ్ళ తండ్రుల నుంచి కొడుకులు అట్లే వారసత్వంగా కాంగ్రెస్ పార్టీలో ఉన్నోళ్ళే కష్టపడ్డారు. వాళ్ళకి తోడు కొంత యూత్ తయారైంది, యువకులు కూడా కష్టపడ్డారు. కాబట్టి అందరికీ ఆయన రెస్పాన్స్ అవుతున్నాడు, చాలా బాగుంటాడు. ఆయన వల్ల అయితే ఇప్పటికి ఏ కార్యకర్త బాధపడింది అయితే లేదు, మంచిగానే పనిచేస్తున్నాడు. సరే, గవర్నమెంటే స్కీమ్స్ ఇంకా కొద్ది కొద్దిగా జర లేటు అవుతుంది, ఒకటి ఒకటి అయితేనే ఉండయి, అందరు సంతోషంగానే ఉండరు, ఇబ్బంది లేదు.
ఉమ్. ఇంకోటి, ఈ మహబూబ్నగర్ ముద్దుబిడ్డ ఈరోజు సీఎంగా ఉన్నారు. మహబూబ్నగర్కి అనేది ఒక పేరుంది, వలసల జిల్లా, కార్మికుల జిల్లా, ఇది కరువు జిల్లా అనేది ఒక పేరుంది అన్న. ఇప్పుడు ఇక్కడ నుంచి మహబూబ్నగర్ నుంచి పురుగుల రామకృష్ణరావు తర్వాత రెండో వ్యక్తిగా రెండు సీఎం కావడం జరిగింది. ఇప్పుడు ఈ మహబూబ్నగర్ ఈ సీఎం అయింది కాబట్టి ఇక్కడ ఈ మహబూబ్నగర్ జిల్లా ఏమైనా అభివృద్ధి చెందుతుందా?
అభివృద్ధి చెందుతుంది. వలస అనేది అప్పుడు ఉండే, బొంబాయి పోతే పాలమూరు లేబర్ అనేది, హైదరాబాద్ పోతే పాలమూరు లేబర్ అనేది.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు నాకు తెలిసినంత వరకు రాజశేఖర రెడ్డి సారు సీఎం గారు ఉన్నప్పటికెళ్ళి మా మన ఏరియాలో అయితే వలసలు తగ్గినాయి, ఇప్పుడు కంప్లీట్ తగ్గిపోయినాయి. ఇక్కడ కూడా బీహార్లో వస్తున్నారు మన దగ్గరికి బతకడానికి, బీహార్ రాజస్థాన్ వాళ్ళు ఈ వరి నాట్లు కూడా వేస్తున్నారు మన దగ్గర.
ఉమ్. ఉమ్.
ఆయన వచ్చినప్పటి నుంచి, రాజశేఖర సార్ వచ్చినప్పటి నుంచి కూడా మంచి వర్షాకాలాలు అయినాయి. అప్పటి నుంచి సమృద్ధిగా వాటర్ అయింది. ఇంకా కొన్ని చిన్న చిన్న అక్కడక్కడ ఉన్నాయి అనుకుంటా కొన్ని పనులు, ఆ పనులు అయిపోతే కూడా ఇంకా సస్యశ్యామలం అయిపోతుంది. కరువు అనేది వర్షాకాలం మీద ఆధారపడి ఉంటుంది.
ఉమ్.
కానీ మన వనరులు పెరిగినాయి.
ఉమ్.
ఆ రోజు పునాది పడింది, అవి అన్నీ కంప్లీట్ అయికుంటూ వస్తున్నాయి. అన్నీ కంప్లీట్ అయితే మన దగ్గరనే వచ్చి పని చేసుకోవాల్సిందే, మనం వేరే ఊరికి పోవాల్సిన అవసరం లేదు. నా గ్రామం వరకు వస్తే కొద్దిగా మోటార్ ఫీల్డ్ ఆటో నడుపుకునే పిల్లలు కొంతమంది, ఒక ఐదారు మంది నాకు తెలిసి, ఇంకా హైదరాబాద్ పోయి ఆటో నడుపుకునే పిల్లలు తప్ప కూలి పని చేసుకునికే ఎవ్వరు కూడా బయట లేరు.
ఉమ్.
ఇప్పుడు అందరు ఊర్లోనే ఉన్నారు.
ఉమ్.
నైంటీ నైన్ పర్సెంట్ మాది ఊరు పోల్ అవుతుంది అంటే ఎలక్షన్ కానీ ఏది కానీ బయటికి వెళ్ళి వచ్చేది చాలా తక్కువ.
ఉమ్.
కొంతమంది పిల్లలు జాబులు చేసుకునే వాళ్ళు ఉన్నారు, లెక్చరర్గా కానీ అక్కడక్కడ ప్రైవేటు జాబులు చేసే పిల్లలు మాత్రం బయట ఉన్నారు. ఇట్లా లేబర్గా మాత్రం ఎవరు బయట లేరు.
అంత మంచిగా ఉంది.
నా ఇప్పుడు గ్రామ పంచాయతీ ఎలక్షన్ అయితే రాబోతుంది. మొత్తం మీద చూసుకుంటే మీరు కాంగ్రెస్ కార్యకర్తలు, కాంగ్రెస్ నాయకులు కష్టపడైతే కాంగ్రెస్ ఎమ్మెల్యేలను అయితే గెలిపించడం జరిగింది. ఇప్పుడు లోకల్ బాడీ ఎలక్షన్లో మీకు అవకాశం రాబోతుంది. కష్టపడ్డ కాంగ్రెస్ నాయకులకి, కార్యకర్తలకు అవకాశం దక్కుతుంది కాబట్టి మీరు మీకు ఒకవేళ కాంగ్రెస్ పార్టీ నుంచి పార్టీ అధిష్టానం ఆదేశించి సర్పంచ్ టికెట్ ఇస్తే గెలిచిన తర్వాత మీ ఊరికి ఏ ఏ పనులు చేస్తారు?
ఇక లోకల్ ఎలక్షన్లో సర్పంచ్ రిజర్వేషన్ దాన్ని బట్టి పాత రిజర్వేషన్ వస్తుందా, రిజర్వేషన్ చేంజ్ అవుతుందా, దానికి మేము మా అప్పుడు మా మేము ఎమ్మెల్యే గారి వరకు పోలేదు, కానీ మా అధ్యక్షుడు, పార్టీ అధ్యక్షుడు శ్రీనివాసరెడ్డి అన్న గారి దగ్గర చర్చ జరిగింది. ఏమున్న కార్యకర్తలు ఉమ్మడి నిర్ణయమే, నేనే అని కాదు, ఇంకెవరైనా కాంగ్రెస్ కార్యకర్త ముందుకు వచ్చి ఉంటా అంటే ఆ రిజర్వేషన్ను బట్టి వాళ్ళని ఖచ్చితంగా మేము కాంట్రవర్షన్ లేకుండా, మేము గ్రూపులు కట్టుకోకుండా మేము మాట్లాడుకోవడం జరిగింది. అన్న కూడా మేము మాట ఇచ్చినాం మా ప్రెసిడెంట్ గారికి, అన్న నీ ముందరనే చర్చ చేసుకొని ఎవరు ముందరకు వచ్చినా నేనే అనే కాదు, ఎవరికి వచ్చినా అందరం కలిసికట్టుగా పని చేసుకోవాలి. ఇది ఒకప్పుడు ఒక టీఆర్ఎస్కు లోకల్ బాడీలో కూడా కంచుకోటకు ఉన్నది కాబట్టి మనం గ్రూపులు చేసుకుంటే కాదని చెప్పి మేము మాట్లాడుకోవడం జరిగింది. అన్నకు మాట ఇచ్చినాము. నేను కాకుండా కూడా మా కార్యకర్తలు ఎవరైనా కానీ ముందుకు వచ్చి నేను సర్పంచ్కి చేస్తా అని అంటే ఓకే, దాన్ని బట్టి అన్న ముందరనే మేము చర్చ చేసుకుంటాం. దాన్ని బట్టి మేము ఒక నిర్ణయానికి వచ్చి అందరం కట్టుబడి పని చేసుకొని మేము సర్పంచ్ గెలవాలనే ప్రయత్నం హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ చేస్తాం.
ఇంకా ఈ ఊరికి ఏ అభివృద్ధి కార్యక్రమాలు జరగాల్సి ఉంది ఇంకా మీ గ్రామ పంచాయతీలో?
గ్రామ పంచాయతీలో ఉన్నాయి ఇంకా మాకు మహిళ డ్వాక్రా మహిళ మహిళా సంఘాలకు బిల్డింగ్ లేదు. ఇంకా కొన్ని వాటర్ సోర్సు చెరువుకు వస్తాయి, దానికి కొద్దిగా సైడ్ వాళ్ళు డ్రైనేజ్ టైప్లా అది ఉంది. కొంతమంది రైతులకు ఇప్పుడు ఏదైతే ఈరన్న చెరువుకు మహబూబ్నగర్ వచ్చి ఈరన్న చెరువు కాలువ పోతుందో కట్టగాలు అంటారు, దాన్ని దాటే నైంటీ పర్సెంట్ రైతులు వ్యవసాయదారులకు పోతారు. వాళ్ళకు ఒక రెండు మూడు కల్వర్ట్లు అవసరం ఉంది. ఆ కల్వర్ట్లు అయితే ఇంకా సీసీ రోడ్లు కొన్ని ఊర్లో సీసీ రోడ్లు కొద్దిగా డ్రైనేజీ ఉంది. పెద్దగా ఇవే మేజర్ సమస్యలు ఉన్నది. ఇంకా అంగన్వాడీ బిల్డింగ్ ఉంది, గ్రామ పంచాయతీ బిల్డింగ్ కూడా కొత్తగా ఈసారి అయింది. స్కూల్ బిల్డింగ్లు మొన్ననే రిపేర్లు అయినాయి. మహిళా సంఘం గృహ బిల్డింగ్ కావాలి. ఊర్ల సెంటర్లోనే ఉంది శ్మశాన వాటిక, అంటే అప్పుడు ఊరు ఇక్కడ చిన్నగా ఉన్నది, శ్మశాన వాటికి ఊరు బయటికే ఉన్నది. అది ఇప్పుడు ఏమైంది లేవు, అవతలికి మళ్ళా ప్లాట్లు అని కొన్ని ఇండ్లు అక్కడ అయినాయి, మధ్యలో అయింది. దానికి కూడా ప్రయత్నం చేసి ఎమ్మెల్యే గారు దాన్ని ప్రయత్నం చేసి కంపౌండ్ వాళ్ళు కట్టియాలని ఒక ఆలోచన చేస్తున్నాం మేము మా కార్యకర్తలందరం కలిసి.
ఓకే, thank you అన్న.
Thank you.
మొత్తం మీద తీసుకుంటే కా లోకల్ బాడీ గ్రామ పంచాయతీ ఎలక్షన్లలో అయితే ఈ కాంగ్రెస్ కార్యకర్తలు కానీ నాయకులకు కానీ ఈ రిజర్వేషన్ పరంగా ఎవరికి ఇచ్చినా కూడా మేము గ్రూప్ రాజకీయాలు చేయకుండా మేము అందరం కలిసికట్టుగా ఉండి ఆ, ఎవరికైతే లోకల్ బాడీ ఎలక్షన్లో సీట్ ఇస్తారో వాళ్ళకైనా గెలిపించుకొని ఈ గ్రామానికి కావాల్సినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు అయితే చేసుకుంటామని అయితేనే బాలవర్ధన్.